కనుక నమస్కారం. FARMAR SHIVA వచ్చినారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడైతే జొన్న కోసి కొన్నాకైతే వచ్చినాను. మీకు జొన్న అనేది ఆర్ఆర్ పెట్టేసాను. ఇవి వేరే జొన్న అంటారు ఫ్రెండ్స్ మనకి. ఈ విధంగా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఎంత హైట్ కాసింది మనకైతే, చాలా హైట్ అయితే కాసింది. వీటిని బిస్కెట్ జొన్న అంటారు ఫ్రెండ్స్ మనకి. ఇవి ఇవి అయితే బిస్కెట్ కోసం అంట మనకి, పార్లేజ్కి ఇప్పుడు అన్ని వత్తకి కోసం యూజ్ అవుతుందంట. నాకైతే ఈ బిస్కెట్ అయితే చెప్పినాడు. ఈ మీరు ఇక్కడ ఇంకా ఏమో రకాలతో నాకైతే తెలుగు కామెంట్ చేయండి. ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్ మనకి. ఇది మీకు తెలిసే కామెంట్ చేయండి. ఈ విధంగా సప్ప అనేది పశువులు అయితే తింటారు. కొన్ని కోసలు అయితే తినవు ఫ్రెండ్స్ మనకి. ఇది బిస్కెట్ జొన్న అంటారు. ఇదిగో మెత్తగా గట్టిగా ఉంది, చాలా హైట్ పెరిగింది ఫ్రెండ్స్ మనకి. ఇదిగో ఎక్కడి నుంచి అక్కడ పెరిగింది. మేమైతే కోయినాకైతే వచ్చినాము. ఇలా ఉంది ఫ్రెండ్స్. అక్కడైతే కుల్లర్ కూడా వేసినారు. ఇదిగో బిస్కెట్ జొన్న అనేది మీకు గింజలు అనేది చూపిస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఇదిగో గింజలు అనేది ఈ విధంగా ఉంటాయి కాయ. ఇంతే ఫ్రెండ్స్, ఇది కంకి ఇంతే పెట్టేది మనకి యూజ్ అవుతుంది. ఇదిగో ఇదిగా ఈ విధంగా ఉంటుంది మనకి. మొన్న చూ మొన్న చూపించిన వీడియో కాదు ఫ్రెండ్స్, మళ్ళీ ఇవి వేరే జొన్న అంటారు. ఈ జొన్నలు బిస్కెట్ జొన్న అనేది ఈ విధంగా అంటారంట మన రైతులు. ఇవైతే చాలా రేటు ఉండవు అని చెప్తున్నాడు. మన జొన్న అనేది ఈ జొన్న చాలా మంచిగా మంచిగా అంటుంటామంట. అవి నీళ్ళు జొన్న అయితే రెడ్డికైతే వస్తున్నాయి ఫ్రెండ్స్ మనకి, చాలా యూజ్ అవుతున్నది. ఇదిగో ఇలాగ లైన్గా వస్తుంటారు. ఇది కూడా అంతే ఫ్రెండ్స్. ఇది కోసుకొని ఒక వారం అయిన తర్వాత జిన్నెక్కేస్తుంటారు ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ ఎలాగుంది కంకి అనేది ఏ సైజు ఇంకా ఒక సైజు ఇంత లావు ఉంది కంకి మనకి. చాలా రకం అయితే ఇంత ఉంటే చాలా ఇంతే ఫ్రెండ్స్. కంకి ఇంకా లావు అది ఇంతే ఈ సైజు కానీ అయితే ఉంటుంటవి. ఇదిగో మనకైతే ఇవి ఇట్లా ఉంది పర్లేదు ఫ్రెండ్స్ మనకి. ఇదిగో నేనైతే సాలుగా వెనక్కి పడినాను, అదే పోతున్నాను. ఇట్లా ఉంది ఫ్రెండ్స్ మనకైతే. ఇదిగో అక్కడి నుంచి అక్కడ కోస్తున్నారు మనకి. ఇదైతే బిస్కెట్ జొన్న అంటారు మనకి. ఫ్రెండ్స్ నేనైతే కొడుకు అయితే తీసుకున్న వచ్చినాను పోయినానికి. ఇది ఏమో కోస్తాం అయితే వచ్చాను ఫ్రెండ్స్. అక్కడైతే ఉన్నారు, మనకైతే పర్లేదు. ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్.